వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా తులరాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. సెప్టెంబర్ ఇరవై నాలుగో తేదీ బుధవారం thularasi వారికి ఇదే జరగబోతుందండి. దండం పెట్టి మరీ చెప్తున్నాం, వీడియోని రహస్యంగా చూడండి, లేదంటే చాలా నష్టపోతారు. మరి ఇంతకీ తులరాశిలో జన్మించిన జాతకులకు సెప్టెంబర్ ఇరవై నాలుగు తేదీన గ్రహ సంచారం ప్రకారం గోచర ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, ఇరవై నాలుగు తేదీ బుధవారం రోజున మీరు ఎటువంటి ఫలితాలు పొందుకోబోతున్నారు, అవి మీకు అనుకూలంగా ఉండబోతున్నాయా లేదంటే ప్రతికూలంగా ఉండబోతున్నాయా, అసలు జ్యోతిష్య పండితులు ఎటువంటి సూచన చేస్తున్నారు, మీ జీవితంలో ఏం జరగబోతుందని చెప్తున్నారు, మీ జీవితంలో రాబోయే రోజుల్లో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి, ఇటువంటి ఎన్నో విషయాలను ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క thularasi వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు క్లియర్ గా అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోని వెంటనే స్టార్ట్ చేసేద్దాం. వేద జ్యోతిష్య శాస్త్రంలో సూర్య భగవానుడికి ప్రత్యేకమైన స్థానం అనేది ఉంటుంది. గ్రహాలకు రాజుగా సూర్య భగవానుడిని పిలుస్తూ ఉంటారు. అయితే సూర్యుడు ప్రతి నెల కూడా ఒక రాశి నుంచి మరొక రాశిలోనికి సంచారం చేస్తూ ఉంటాడు. సూర్యుడు రాశి సంచారం మాత్రమే కాదు, నక్షత్ర సంచారం కూడా చేస్తుంటాడు. సూర్య సంచారం కొన్ని రాశుల వారికి రాజయోగాలు కలిగిస్తే మరికొన్ని రాశుల వారికి కష్టాలను, నష్టాలను, సమస్యలను క్రియేట్ చేస్తూ ఉంటాడు. అయితే సూర్యుడు కృతికా నక్షత్రం నాలుగో పాదంలో సంచారం చేయగా ప్రజెంట్ చూసుకున్నట్లయితే రోహిణి మొదటి పాదంలోకి ప్రవేశించడం జరిగింది. ఇకపోతే ఈ రోహిణి మొదటి పాదంలో సూర్య సంచారం కారణంగా రాబోయే రోజుల్లో thularasi వారు కష్టాలను అనుభవించబోతున్నారు. అధైర్యపడద్దు, ధైర్యంగా ఉండండి. ఏవైనా సరే కష్టాలు వచ్చినప్పుడు ధైర్యంగా ఎదుర్కోవాలి. వెనుకంజ వేశారంటే అవి వెంటనే తరుముకుంటే వస్తాయి. అయితే మీ జీవితంలో ఏం జరగబోతో ముందు తెలుసుకోండి. అయితే రోహిణి నక్షత్రంలో సూర్య సంచారంతో thularasi జాతకులు కొన్ని ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. అయితే అవి మరీ మీరు ఎదుర్కోనటువంటి భయపెట్టేటువంటి సమస్యలు కాదండి, అవి మేనేజబుల్ గానే ఉంటాయి. ఇక ఇదే సమయంలో thularasi వారికి మీ పైన కూడా కాస్త నమ్మకం అనేది సన్నగిల్లుతూ ఉంటుంది, తగ్గుతూ ఉంటుంది. మీరు వర్క్ చేసే ప్లేస్ ఏదైనా కావచ్చండి, ఉద్యోగులు కానివ్వండి, వృత్తిదారులు కానివ్వండి, వ్యాపారస్తులు కానివ్వండి, మీరు ఎక్కడైతే ఉంటారో, ఎక్కడైతే పని చేస్తారో ఆ చోట కాస్త ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. ఏ ఒక్క సమస్యలు క్రియేట్ అవుతూ ఉంటాయి. అయితే ఈ సమయంలో మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ సమయంలో పెట్టుబడులు పెట్టడం అంత మంచిది కదండి. ఎవరైతే వ్యాపారస్తులు ఉంటారో thularasi వారు, మీరు ఎక్కడైనా సరే అంత ఎంతో కాస్త ఆ మీరు లోన్ తీసుకోవడం, మీ దగ్గర డబ్బు పెట్టి పెట్టుబడి పెట్టాలని ఎవరైతే అనుకుంటున్నారో దయచేసి ఈ సమయంలో పెట్టుబడి పెట్టొద్దు. మీకు గ్రహాలు అనేవి ప్రతికూల పరిస్థితులు క్రియేట్ చేస్తాయి కాబట్టి thularasi వారు ఈ సమయంలో మీరు ఏ విధంగా కూడా ఇన్వెస్ట్ చేయొద్దు. ఒకవేళ కాదు లేదు అంటే ఇన్వెస్ట్ చేశారంటే అన్ని రకాలుగా నష్టపోవాల్సిన పరిస్థితులు ఎదురవుతాయని చెప్తున్నారు పండితులు. కాబట్టి thularasi వారు ఈ సమయంలో దయచేసి ఎక్కడ కూడా పెట్టుబడి పెట్టండి, చాలా నష్టపోతారు. అవునండి, ఇకపోతే thularasiలో జన్మించిన జాతకులు వృత్తిదారులు ఎవరైతే ఉంటారో మీరు ఈ సమయంలో అధిక ఆదాయాన్ని పొందుకునేందుకు అవకాశం ఉంటుంది. కానీ మీరు ప్రయత్నం చేయాలి. లేదంటే మీరు ఏ విధంగానూ ప్రయత్నాలు చేయకుండా ఉన్నారు అంటే అన్ని విధాలు నష్టపోతారు. గ్రహాల ప్రకారం మీకు అంతో ఇంతో ఏదైతే వృత్తిదారులకు కలిసి వస్తుందో అది కూడా కలిసి రాకుండా పోతుంది. కాబట్టి వృత్తిదారులు ప్రయత్నాలు చేస్తే మాత్రమే మీకు కలిసి వస్తుంది. లేదు అని కూర్చొని తినాలి అని అనుకుంటారు, అటువంటి వారికి ఏ విధంగానూ కూడా కలిసి రాదు. ఇక ఉద్యోగస్తుల విషయానికి వస్తే మీరు ప్రమోషన్కి, ఇంక్రిమెంట్ల కోసం ఎంత ట్రై చేసినా కూడా ఈ సమయంలో వచ్చే పరిస్థితులు లేవండి. ఎందుకంటే ప్రస్తుత పరిస్థితులు గ్రచ మీకు గోచార పరంగా చూసుకున్నట్టయితే గ్రహాలు మీకు అనుకూలంగా లేవు కాబట్టి ప్రతికూలతను ఎక్కువగా క్రియేట్ చేస్తూ ఉంటాయి. కాబట్టి మీరు ఎన్ని రకాలుగా ప్రయత్నాలు చేసినా మీకు ఎలాంటి ఫలితాలు కూడా దక్కవు. కాబట్టి ప్రయత్నాలు చేయకుండా వృధా ఖర్చు. కాబట్టి ఎవరైతే ఉంటారో thularasi వారు, మీరు మీకు వర్క్ పర్ఫార్మెన్స్ మీదే మీరు బేస్ అయి ఉన్నారనుకోండి, లేదు వేరొక జాబ్కి మారాలి అనుకున్నారనుకోండి, అవి కూడా ఫలించవు. కాబట్టి మీరు ఏ విధంగా వృద్ధి చెందాలి, ఏ విధంగా జీతాన్ని పెంచుకోవాలి, ఈ విధంగా ఆలోచనలు చేయండి. కానీ ఏ విధంగానూ కూడా మీరు thularasi వారు దయచేసి మీరు ఏ విధంగానూ కూడా ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు వస్తాయని ఆశించవద్దు. ఆశించారనుకోండి మీరే తర్వాత చాలా బాధపడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇకపోతే నిరుద్యోగులకు ఈ సమయంలో ఉద్యోగం వచ్చే అవకాశాలు కూడా కనపడట్లేదు. కాకపోతే ప్రయత్నాలు మాత్రం చేయటం ఆపొద్దు. ఎందుకనంటే ఇప్పుడు ప్రయత్నాలు చేశారంటే రాబోయే రోజుల్లో ఈ ప్రయత్నాల వల్ల మీకు లాభాలు వచ్చాయి. అంటే ఏ విధంగా లాభం అంటే మీకు వేరొక కంపెనీలో మీరు ఇష్టపడ్డ కంపెనీలో ఉద్యోగం రాబోయే రోజుల్లో రాబోతుంది కావాలి. అందుకు ప్రెసెంట్ మీరు కష్టపడాల్సిన పరిస్థితి ఉంటుందన్నమాట. అయితే సూర్యుడు రోహిణి నక్షత్రంలోకి సంచారం చేయటం వల్ల thularasi జాతకులు ఇబ్బందులు పడతారు. ఈ సమయంలో విద్యార్థులు చదువు విషయంలో అప్రమత్తంగా అలర్ట్ గా ఉండాలి. ఉద్యోగులకు ఖర్చులు పెరిగే అవకాశం క్లియర్ గా కనిపిస్తుంది. కంట్రోల్లో పెట్టుకోవడానికి చూడండి. ఇక ఇబ్బందులు వచ్చే ప్రమాదం ఉన్నందున thularasi జాతకులు ఏదైనా మాట్లాడే విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్య విషయంలో పర్టికులర్ గా అప్రమత్తంగా ఉండాలి. ఇకపోతే మీ జీవితం అంటే మీ జీవితం మీద మీ ఈ సమయంలో చెడు ప్రభావం చూపిస్తుంది. ప్రేమ జీవితంలో సమస్యలు వస్తాయి. ఫలితంగా వారి యొక్క మనసు అనేది కలత చెందుతుంది. వారి మనసు బాగోదు. యంగ్స్టర్స్ కి మానసిక ఒత్తిడి పెరుగుతుంది. కెరీర్ గురించి మీకు దిగులు అనేది పట్టుకుంటుంది. అరవై నుంచి ఎనభై ఏళ్ల మధ్య ఉన్న వాళ్ళు కడుపు నొప్పితో బాధపడే అవకాశం ఉంటుంది. గ్రహాలు మీకు అనారోగ్య అనారోగ్యాలు క్రియేట్ చేసే విధంగా ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. కెరియర్ లో ఎదగడానికి అవకాశాలు రావండి. దీనివల్ల ఫలితంగా ఏంటి అంటే మనసు కలత చెందే అవకాశం ఉంటుంది. కాబట్టి పీస్ఫుల్ గా ఉండడానికి ప్రయత్నించండి. ఇక వ్యాపారులు ఆర్థికంగా నష్టపోతారు. అప్పులు కూడా చేయాల్సిన సిచ్యువేషన్ ఏర్పడుతుంది. ఇక పోయిన సంవత్సరం ఏదైనా పెద్ద కంపెనీలో పెట్టుబడి పెట్టి ఉంటే దాని నుంచి పెద్దగా లాభాలు వచ్చే ఛాన్స్ లేదండి. మీ విషయంలో గ్రహాలు అనుకూలంగా లేవు కాబట్టి thularasi వాళ్ళ మీద మీ మీద నెగిటివ్ ఎఫెక్ట్ చూపిస్తున్నానండి. thularasi వాళ్ళ మీద కూడా నెగిటివ్ ఎఫెక్ట్ అనేది చూపిస్తుంది. ఇక ఆర్థిక పరిస్థితి అనేది అంత బాగుండదు. ఎందుకనంటే ముందే చెప్పుకున్నాం కదా మీ విషయంలో గ్రహాలు అనుకూలంగా లేవని. కాబట్టి thularasi వాళ్ళ మీద నెగిటివ్ ఇంపాక్ట్ అనేది చూపిస్తుంది. ఆ యొక్క ఎఫెక్ట్ అనేది మీరు చాలా బాధపడే సిచ్యువేషన్ ఏర్పడుతుంది.
ఈ ఆర్థిక పరిస్థితి అంత సరిగ్గా బాగుండదన్నమాట. వ్యాపారులు కూడా నష్టపోయే అవకాశం ఉంటుంది. ఇకపోతే thularasi జాతకులకు రోహిణి ఈ యొక్క సూర్యుడు రోహిణి నక్షత్ర సంచారం ప్రతికూల ఫలితాలను ఇస్తుంది. అవునండి. అయితే ఇంతకుముందు మనం చెప్పుకున్నాం కదా, ఆగస్టు ఇరవై నాలుగో తేదీన బుధవారం రోజు thularasi వారికి రహస్యంగా ఈ వీడియోని చూడండి, నష్టపోయేందుకు అవకాశాలు ఉంటాయని మనం స్టార్టింగ్ లోనే చెప్పుకున్నాం కదండి. మరి ఇది ఏ విధంగా జరుగుతుంది ఏంటి అనేది ఇప్పుడు మనం చూద్దాం. వర్తక వ్యాపారాలు చేసేవారు ఎవరైతే ఉంటారో thularasi జాతకులు మీకు రండి ఈ యొక్క మాట వర్తించేది. అది ఏంటి అంటే సెప్టెంబర్ ఇరవై నాలుగో తేదీ బుధవారం thularasi వారు ఎవరైతే ఉంటారో ఈ యొక్క జాతకులకు దండం పెట్టి మరి చెప్తున్నారు పండితులు, దయచేసి ఎవ్వరు కూడా ఈ యొక్క సెప్టెంబర్ ఇరవై నాలుగో తేదీ బుధవారం రోజున వర్తక వ్యాపారాల్లో నష్టపోయే అవకాశం ఉంది కాబట్టి ఏది ఏ విధంగానూ పెట్టుబడి పెట్టొద్దు. పెట్టుబడి పెట్టినట్లయితే అన్ని విధాలా నష్టపోతారు. అవునండి, పండితులు చెప్తుంది ఇదే. ఏంటి అంటే మీరు ఎక్కడ కూడా నష్టపోవడానికి వీలు లేకుండా ఉండాలి అనుకుంటే దయచేసి సెప్టెంబర్ ఇరవై నాలుగో తేదీ బుధవారం రోజున మీరు వర్తక వ్యాపారాల్లో ఏ విధంగానూ కూడా ఇన్వెస్ట్ చేయొద్దు. అప్పులు చేసి అసలే ఇన్వెస్ట్ చేయొద్దు. అన్ని విధాలా కూడా ఆర్థికంగా నష్టపోయేందుకు అవకాశం ఉంది కాబట్టి క్లియర్గా తెలుస్తుంది. కాబట్టి దయచేసి మీరు ఎక్కడ కూడా వ్యాపారాల్లో మీరు ఏ విధంగా కూడా ఇంకా లాస్లో ఉన్నాం లాభాలు వస్తేనే మీరు ఏ విధంగా పెట్టుబడి పెట్టినట్లయితే అన్ని విధాలా కూడా నష్టమే కలుగుతుంది. కాబట్టి అలర్ట్గా ఉండండి. సో చూసారు కదా thularasi వారు సెప్టెంబర్ ఇరవై నాలుగో తేదీన మీ జీవితంలో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సమయం క్లిక్ చేస్తే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తున్నాం. Thanks for watching.